చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
ఈరోజు రామగుండం నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ చూడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ పెట్టింది ఎవరంటే మహంకాళి స్వామి అనే ఒక కాంగ్రెస్ నాయకుడు. ఈ నాయకుడు నా పేరు ప్రస్తావించింది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. అయితే వాస్తవంగా ఒక ఎన్ఆర్ఐ ఉన్నాడు అమెరికాలో, ఆయనకు రామగుండం ప్రాంతం గురించి, రామగుండం నియోజకవర్గం గురించి ఏం తెలియదు, అయినా కానీ ఇక్కడ సోషల్ మీడియాలో వీడియోలు చేస్తుంటాడు అని చెప్పేసి ఆ భాష కూడా సరిగ్గా వాడలేదు, వాడు వీడు అని కూడా సంబోధించాడు. అయినా నీ వయసుకు నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా మహంకాళి స్వామి గారు, మీ భాష మార్చుకోండి మొదలు. రెండో విషయం ఏంటంటే, సరే నాకు రామగుండం ప్రాంతం గురించి తెలియదు అంటున్నావు కదా, నేను రామగుండం ప్రాంతంలో గడిచినటువంటి ఐదేళ్లలో చేసినటువంటి సేవా కార్యక్రమాల లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళే నీ దగ్గరికి వచ్చి నా వల్ల పొందినటువంటి సేవా కార్యక్రమాల గురించి నీకు చక్కగా వివరిస్తారు నాయన, తెలుసుకో మొదలు. రెండవది, రామగుండం ప్రాంతం మీద అభిమానం, రామగుండం ప్రాంత ప్రజల మీద మమకారం ఉంటే చాలు రామగుండంకి వచ్చి సేవా కార్యక్రమాలు చేయడానికి. నేనేం రాజకీయాల్లోకి వస్తున్నాను నీకు చెప్పలేదు కదా, నేను నీకు ఇట్లా ఫోన్ చేసి చెప్పినా, నేను నేను చెప్పిందల్లా నేను ప్రజాసేవ చేస్తున్నా. రెండవది, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఆకృత్యాలను బయట పెడుతున్నా. ప్రెసెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి పరిపాలన పట్టుకొని నువ్వు రామగుండంలో రాముడి పాలన అవుతుందని చెప్పేసి నువ్వు ఒక్కనివి జబ్బలు జరుచుకుంటే కాదు. ఇలా రామగుండం నియోజకవర్గంలో రాముడి పాలన కాదు, రాక్షసుడి పాలన జరుగుతుందనేది ప్రజలందరికీ జగమెరిగినటువంటి సత్యం. నువ్వు అసలు రామాయణం చదవాలి ఫస్ట్. రామాయణంలో రాముడి పరిపాలనలో ఏ ఒక్క పేదవాడి ఇల్లును కూడా కూల్చలేదు. ఇలా రామగుండంలో ఈ రాక్షసుడి పరిపాలనలో పేదవాళ్ళ ఇండ్లను కూల్చుతున్నారు, ప్రతిపక్ష నాయకుల దందాల్ని కూల్చుతున్నారు. మరి ఇలా మీ నాయకులకు దందాలు లేవా? మీ నాయకులు బిజినెస్లు చేస్తలేరా? కేవలం ప్రతిపక్ష సభ్యుల బిజినెస్ల మీద దృష్టి పెట్టి వాటిని కూల్చడాలు, పేద ప్రజలకు చెందినటువంటి దుకాణాలను కూల్చడాలు, ఇటువంటి పనులు చేస్తున్నటువంటి ఈ పరిపాలనని రాక్షసుల పాలన అంటారా, రాముడి పాలన అంటారా? నీకే తెలవాలి మరి అది. ఇక రెండో విషయం, మూడు వందల కోట్లు తీసుకొచ్చి అలా అభివృద్ధి చేస్తున్నాము, రోడ్లు వేస్తున్నాము అని అంటుండ్రు కదా. వాస్తవంగా శ్వేతపత్రం విడుదల చేయి. నువ్వు తీసుకొచ్చినటువంటి మూడు వందల కోట్లు ఏడేడ పెడుతున్నావు, ఎక్కడి నుండి తీసుకొచ్చినావు, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత ఇచ్చిండు బయట పెట్టు. ఎన్నికల ముందు ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయినటువంటి పనులనే ఇలా నువ్వు శంకుస్థాపనలు, రిబ్బన్ కటింగ్లు చేస్తున్నావు. అంతకు మించి నువ్వు నయా పైసా కూడా నీ ముఖ్యమంత్రి జేబులోంచి తీసుకురాలే ఇంతవరకు. నీ స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారు కూడా ఒక రూపాయి ఇయ్యలే రామగుండంకి. ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చినాయి ఫండ్స్? నువ్వు వీధి దీపాలు వెలిగించడానికి, వీధి దీపాలని సరి చేయడానికి ఆర్ఎఫ్సిఎల్ దగ్గర నుంచి ఫండ్ నొక్కిండ్రు కోటాను కోట్ల రూపాయలు. మరి ఈ మూడు వందల కోట్లు ఎందుకే మీకు అక్కడ ఆర్ఎఫ్సిఎల్ నుంచి నుంచి తీసుకున్నటువంటి పైసలు సరిపోలేదా? మళ్ళీ కొత్తగా మీకు నిధి ఎందుకు? అది ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి మీరు చేసేటువంటి కాకృత్యాలన్నీ. ఒకటి దాని తర్వాత ఒకటి చిట్టా విప్పుదాం, అన్ని బయట పెడదాం. ఇలా ఎన్టీపీసీ యాష్ ఏ విధంగా మీరు దొంగతనంగా తరలించకపోతున్నారు అనేది జగమెరిగినటువంటి సత్యం, ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. ఇలా రామగుండంలో మీరు వెయ్యో రెండు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే తీసుకెళ్తామని చెప్పేసి బిల్స్ రాయించుకొని పర్మిషన్లు తెచ్చుకొని పదివేల మెట్రిక్ టన్నుల పైనగా తరలించకపోయేది ఇలా వాస్తవం. ఆ చాటున ఇలా మీ ఎమ్మెల్యే గారికి రోజుకు ఐదు లక్షల రూపాయల ఖజానా నిండుతుంది అనేది వాస్తవం. మీ ఎమ్మెల్యే గారి సతీమణి గారి ఇలా ప్రతి విషయంలో తలదూర్చడం వాస్తవం. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే నియంతృత్వమా? రేవంత్ రెడ్డి అట్లనే చేస్తాడు. ఆ కూలగొట్టుడు, రేవంత్ రెడ్డి భార్య, తమ్ముడు, అన్న అందరు ఇన్వాల్వ్ అవుతారు. ఇక్కడ ఈయన కూలగొడుతున్నాడు, ఈయన భార్య ఇన్వాల్వ్ అవుతుంది ప్రతి విషయంలో. రాజకీయంగా ఎన్నుకోబడింది మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారినా వారి సతీమణి గారినా? ఇది ఒకటి నువ్వు చెప్పు మహంకాళి స్వామి. ఎందుకు ఎగిసెగిసి పడుతున్నావు? మీ అన్ని ఏమైనా సుఖంపూస పనులు ఉన్నాయి ఈడ? కూలగొట్టుడు తప్ప మీరు నిర్మించింది ఏంది ఇప్పటిదాకా? ఇలా మేము మా ప్రభుత్వంలో, మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే దానికి అనుబంధంగా ఉన్న మెడికల్ కాలేజ్ లో నీ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తల్ని వాళ్ళని వీళ్ళని ఉద్యోగాలు పెట్టించినావు. దాని చాటుమాటున ఏం జరిగింది మేము ఇప్పాలన్నా బయటకంతా ఏం చేసినావు దాంట్లో తెలియదా మాకు? ఏమో పెద్ద కేసీఆర్ గారి మీద మాట్లాడము, కొప్పులీశ్వర్ గారి మీద మాట్లాడడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది రామగుండంలో. ఇలా మీరేం చేసిర్రు గడిచినటువంటి పన్నెండు నెలల్లో? రైతుల విషయానికే వద్దాం. ఇలా మీకు కూడా రెండు మండలాలు ఉన్నాయి రామగుండం ప్రాంతంలో, అంతర్గామును పాలకుర్తి. అక్కడ ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ కాలేదు, పంట అదనపు సాయం చేయలేదు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను రద్దు చేయలేదు, పంట సేకరణ సరిగా కాలేదు. ఇలా మీరు ఎన్నికల ముందు మక్కాన్ సింగ్ గారు రెండు అతిపెద్ద ప్రామిస్లు చేసిర్రు. ఒకటి బండలవాగు ప్రాజెక్ట్ అన్నారు, ఒకటి ముర్మూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్నారు. వాటిని మొదలుపెట్టింది మా బీఆర్ఎస్ ప్రభుత్వమే. మరి ఇలా పన్నెండు నెలల వ్యవధి కాలంలో మీకు కనీసము ఒక్క రూపాయి దానికి శాంక్షన్ చేయించే టైం దొరకలేదా? పెద్ద గప్పాలు చెప్పుకుంటున్నారు కదా. ఆ ఊర్లలో పోయి ఓ తలపాగా పెట్టుకొని ఓ లుంగి కట్టుకొని రైతులాగా బిల్డప్లు ఇచ్చుకొని ఫోటోలు దిగితే అయిపోయినా రైతుల కష్టాలు పోతాయా? ఇలా నేను రైతు బిడ్డని, నేను అమెరికాలో వండుకుంటూ కూడా మా ఊర్లో వ్యవసాయం నేర్పిస్తుంది. ఇలా కావాలంటే కుక్కలగూడు, నీ ప్రాంతంలో ఉన్న కుక్కలగూడు దగ్గరకు పో, నా తోట కనిపిస్తుంది, నేను చేసే వ్యవసాయం కనిపిస్తుంది. నీకు రైతుల కష్టాలు తెలియదు. రైతులకు నీళ్లు రాకపోతే, సకాలంలో పెట్టుబడి సాయం రాకపోతే, కరెంట్ రాకపోతే ఉండే ఇబ్బందులు నీకు ఎరకలేదు, నీకు తెలియదు. వాళ్ళ పంటను సకాలంలో కొనుగోలు చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు పడే కష్టాలు వర్ణనాతీతం, అవన్నీ నీకు ఎరకలేదు. ఆ రోజు బీహార్ హటావో అని చెప్పేసి పెద్ద ఏదో ఉద్యమం చేసి బీహార్ వాళ్ళని పంపించి లోకల్ కార్మికుల్ని పెడతామని చెప్పేసి ఇవాళ దాకా దాని గురించి అత్తాపత్తా లేదు. ఏడవేంద్రాలంతా ఇలా రామగుండంలో సివిల్ కాంట్రాక్ట్స్ అన్ని ఎవరికి వస్తున్నాయి? హైదరాబాద్ నుంచి మక్కాన్ సింగ్ ఠాకూర్ కి తెలిసినటువంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ సివిల్ కాంట్రాక్ట్లు ఎందుకు చేయాలి? ఇక్కడ ఉండేటువంటి కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు కాదా? ఇలా వాళ్ళు కాంట్రాక్ట్ చేస్తే వాళ్ళ కుటుంబం వాళ్ళకు కొంత ఉపాధి దొరుకుతుంది, నిరుద్యోగ కార్మికులకు ఉపాధి దొరుకుతుంది. హైదరాబాద్ వాడు వచ్చి ఇక్కడ కాంట్రాక్ట్లు పెడితే పైసలు ఎవరికి పోతే హైదరాబాద్ వరకు పోవా? వాడు వీళ్ళ కమిషన్లు ఇస్తారు కాబట్టి వాడి నుంచి డైరెక్ట్ నుండి తెప్పించుకుంటారు. ఇది తెలియదా? ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి చిల్లర పనులు మానుకోండి. మాట్లాడాలనుకుంటే మస్తు మాట్లాడొచ్చు. మీకు ఒక విజన్ ఉందా రామగుండం ప్రాంతం మీద? మీరు దాదాగిర్లు గుండాగిర్లు గుండాగిర్లు చేసిర్రు అంతే, అంతకుమించి మీకు విజన్ లేదు, మను లేదు. ఎట్లా పడితే అట్లా ఏది పడితే అది మాట్లాడు ఫ్యాషన్ అయిపోయింది మహంకాళి స్వామికి. నీ క్యారెక్టర్ ఏంది బాబు? ఫస్ట్ మహంకాళి స్వామి గారు నీ క్యారెక్టర్ ఏంది? నువ్వు చేసే దందాలు ఏంది? రోజువారీ చేసే దందాలు ఏంది? నీకు రోజువారీ వచ్చే ఇన్కమ్ ఏంది మార్కెట్ నుండి? మాకు తెలియదా? చిట్టీలు అది ఇవన్నీ తీయాలనా? పర్సనల్ గా పోవద్దు, భాష ప్రధానం. ఏది పడితే అది మాట్లాడాలనుకుంటే మస్తు మాట్లాడొచ్చు. నేను మాట్లాడితే నువ్వు కాదు, నీ మక్కాన్ సింగ్ కాదు, నీ రేవంత్ రెడ్డి కూడా పనికిరాడు. బరాబర్ ఎట్లా జవాబు ఇవ్వాలో అట్లా జవాబిస్తా. ఇంకా జవాబ్ పత్తర్సే దెంగే అన్నట్టు ఇస్తా. అనవసరంగా గెలకొద్దు. మంచి రాజకీయాలు చేయాలనుకుంటే మంచిగా చేయండి.